Hi friends, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం విజయవాడ ఒక మంచి Prime location లో ఉన్నటువంటి ఖాళీ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాము. ఈ యొక్క ల్యాండ్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి టోటల్ గా 2.5 సెంట్ల ఖాళీ స్థలం అండి. మనకి ఈ సైట్ కి అంటే ఈ యొక్క ల్యాండ్ కి మనకి ఉత్తరం వైపుగా అయితే రోడ్డు ఉంటుంది. అక్కడ సిమెంట్ రోడ్ చూసుకోవచ్చు. అండ్ మనకి గజాల పరంగా చెప్పుకుంటే కనుక మనకి 127 గజాలు, కొలతలు అయితే కనుక 47, 24 కొలతలు ఉన్నాయండి. మనకి రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు ఉంటుంది. ఇక కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి ఒక గజం వచ్చేసి 35,000 అయితే చెప్తున్నారు. అంటే మనకి టోటల్ బిట్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి 44 లక్షలు అయితే పడుతుందండి. టోటల్ బిట్ కాస్ట్ వచ్చేసి 2.5 సెంట్లు. సో ఇక లొకేషన్ చూసుకుంటే కనుక మనకి విజయవాడ ఆటోనగర్ దగ్గరలో అయితే ఈ యొక్క ఖాళీ ల్యాండ్ ఉంటుంది. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, ల్యాండ్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో మనకి 35,000 గజం అనేది కొంచెం మంచి రేటుగానే చెప్పుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్ ఎవరికైనా ఈ యొక్క రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. Tata, bye, see you, have a good day and please do subscribe for more videos.